హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 6, UP Warriors versus Delhi Capitals మధ్య మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ రెండో విజయాన్ని నమోదు చేసి పాయింట్ టేబుల్స్లో సెకండ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ముంబై థర్డ్ ప్లేస్కి అయితే పడిపోయింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్లో ఆర్సీబీ కొనసాగుతుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. సో ఫ్రెండ్స్, చాలా అతి కష్టం మీద విజయం అయితే అందుకుంది. సో ఎలా సాగింది ఏంటి అనే వివరాలకు వెళ్ళే కంటే ముందు ఫ్రెండ్స్, ఐపీఎల్ దగ్గరకు వస్తున్న నేపథ్యంలో నిన్న ఉప్పల్లో ఎవరైతే హెచ్సిఏ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రావు, ఆయన ఎస్ఆర్హెచ్తో సంప్రదించడం అయితే జరిగింది. ఈ ఏవైతే ఉన్నాయో పానీయాలు, వాటి మీద ఎక్కువ రేట్లు పెట్టొద్దని కూడా చెప్పకుండా చెప్పేశారు. అయితే సన్ రైజ్ హైదరాబాద్ మేనేజ్మెంట్ ఖచ్చితంగా ఈ విధానాన్ని అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు వాళ్ళు. సో ఫ్రెండ్స్, ఇకపోతే ఈ వీడియో కనుక ఎవరైనా ఉమెన్స్ వస్తే ఖచ్చితంగా ఒక చిన్న పని చేసి పెట్టాలి మీరు. ఏంటంటే ఓడిఐ వరల్డ్ కప్ స్టార్ట్ అవుతుంది కదా ఉమెన్స్ది. అయితే ఈ ఓడిఐ వరల్డ్ కప్ నేపథ్యంలో ఉమెన్స్ మ్యాచెస్కి ఒక ఉమెన్ ఎవరైతే బాగా అనలైసిస్ చేస్తారో వాళ్ళకి ఒక గొప్ప ఆపర్చునిటీ కల్పించడానికి సిద్ధమైంది h y t creatives. So దీనికి మీరు చేయాల్సింది, నేను డిస్క్రిప్షన్లో నా మెయిల్, ఫోన్ నెంబర్ నేను మెన్షన్ చేస్తాను. సో ఖచ్చితంగా మీరు మెయిల్ చేయండి. I will do the contact. Okay friends, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్కి చేదు ఆరంభం దక్కింది, యూపీ వారియర్స్కి శుభారంభం దక్కింది. సో కిరణ్ నవ్గిరే అండ్ బృందా దినేష్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. దీంట్లో ఎక్కువ కాంట్రిబ్యూషన్ మాత్రం కిరణ్ నవ్గిరే నుంచి వచ్చిందని చెప్పుకోవచ్చు. బాల్ 1 నుంచి అటాకింగ్ మొదలుపెట్టిందని చెప్పుకోవచ్చు. చాలా వరకు 24 బాల్స్లోనే 50 రన్స్ కంప్లీట్ చేసుకుంది. పవర్ ప్లే లోపే, పవర్ ప్లే కూడా కంప్లీట్ అవ్వలేదు. సో చాలా చకచక రన్స్ చేస్తూ ఢిల్లీ క్యాపిటల్స్ని ప్రెషర్లో పెడుతూ ఎవరైతే good line and length bowling చేస్తారో వాళ్ళ లైన్ అండ్ లెంత్కి డిస్టర్బ్ చేస్తూ అన్ని విధాలుగా చెక్ పెట్టిందని చెప్పుకోవచ్చు కిరణ్ నవ్గిరే. లాస్ట్ మ్యాచ్లో విఫలమైనా కానీ గుజరాత్ జైంట్స్తో ఈ మ్యాచ్లో చెలరేగిందని చెప్పుకోవచ్చు. సో 51 రన్స్ వేసి స్కోర్ వచ్చేసి 59 స్కోర్ ఉన్నప్పుడు మొదటి వికెట్ పడిపోయిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత బృందా దినేష్ అవుట్ అయింది స్టార్టింగ్లో 16 రన్స్ వేసి. ఎక్కడ 5.5 అంటే పవర్ ప్లేలో లాస్ట్ బాల్ ఉంది అనంగా అవుట్ అయింది. సో తర్వాత బ్యాటర్ అరవడం. సో దీప్తి శర్మ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. యూపీ వారియర్స్ అంతో ఇంతో స్కోర్ చేసింది అంటే Grace Harris and Shweta Sehrawat, Chinelle Henry ఈ ముగ్గురు డబుల్ డిజిట్ స్కోర్ అయితే చేశారు కాబట్టి వీళ్ళ వల్లే, పార్ట్నర్షిప్ వల్లే 166 రన్స్ అయినా స్కోర్ చేయగలిగిందని చెప్పుకోవచ్చు. దీప్తి శర్మ నిరాశపరిచింది. సో శ్వేతా షెరావత్ 37 రన్స్ వేయగా 33 రన్స్తో చినల్ హెన్రీ నాట్అవుట్గా ఉండింది. 3 ఫోర్స్ 3 సిక్సర్స్. సో వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ అయితే రావడం, చినల్ హెన్రీ రాకడంతో యూపీ వారియర్స్ బ్యాటింగ్ బౌలింగ్ అన్ని విభాగాల్లో సమిష్టిగా ఉందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్తో పోలిస్తే ఈ మ్యాచ్ కొంత పోరాడారనే చెప్పుకోవచ్చు. But misfields catches win matches ఊరికి అన్నారు కాబట్టి సో అవి మిస్ చేసుకుంది కాబట్టి యూపీ వారియర్స్ ఓటమిని కొని తెచ్చుకుంది. సో మొత్తానికి 166కి అయితే రిస్ట్రిక్ట్ చేసింది for the loss of 7 wickets. దీంట్లో అన్నాబెల్ సదర్లాండ్కి 2 వికెట్లు రాగా మిన్నుమణి, అరుంధతి రెడ్డి, సోఫీ ఎక్లెస్టన్, నారజాన్ కప్ తలా ఒక్కొక్క వికెట్ రాగా లాస్ట్ బాల్ ఆఫ్ the ఇన్నింగ్స్లో రన్అట్ అయితే అవ్వడం చూసాం. ముఖ్యంగా ఈ సీజన్ 3లో గాయస్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ లాస్ట్ బాల్ ఆఫ్ the ఇన్నింగ్స్లో ప్రతి టీంలో చూస్తున్నాము. స్టార్టింగ్లో ఇన్నింగ్స్ కంప్లీట్ అయ్యేటప్పుడు, ఫస్ట్ ఇన్నింగ్స్ కంప్లీట్ అయ్యేటప్పుడు రన్అట్లు అవుతున్నారు. సో అదొక్కటి కొంచెం కట్టడి చేస్తే బాగుంటుంది స్కోర్ బోర్డ్ ఇంకా హ్యాండిల్ చేయడానికి. సో అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి వీళ్ళు కూడా సేమ్ కాకపోతే బెటర్ స్టార్ట్. యూపీ వారియర్స్తో పోల్చుకుంటే చాలా బెటర్ స్టార్ట్ మిడిల్ ఓవర్స్లో ఎస్పెషల్లీ.
యూపీ వారియర్స్కి ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు 7 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి షఫాలి వర్మ అండ్ మెగ్ లానింగ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ తెచ్చారు. మంచి పార్ట్నర్షిప్ నేపథ్యంలో షఫాలి వర్మ 26 రన్స్ వేసి అవుట్ అయితే అయ్యింది. తర్వాత సదర్లాండ్ రావడం, సదర్లాండ్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ పుటప్ చేసిందని చెప్పుకోవచ్చు మెగ్ లానింగ్. బట్ అన్ఫార్చునేట్లీ మెగ్ లానింగ్ అవుట్ అయిన తర్వాత, సారీ, జమీమా రోడ్రిగ్స్ వచ్చింది. జమీమా రోడ్రిగ్స్ గోల్డెన్ డక్ వెనుదిరగడం జరిగింది గైస్. స్కోర్ బోర్డ్ అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే చేయలేదు. సో తర్వాత మెగ్లానింగ్తో కలిసి పార్ట్నర్షిప్ తెచ్చిన తర్వాత మెగ్లానింగ్ 69 రన్స్ చేసి అవుట్ అయింది, 12 ఫోర్స్ చేసి. లాస్ట్లో మరో వికెట్ పడకుండా కంప్లీట్ చేసింది నారదాన్ కప్ అని చెప్పొచ్చు. 29 రన్స్ అయితే చేసింది. సో 19.3 ఓవర్స్లో ఈ రన్ చేజ్ అయితే కంప్లీట్ అయింది. 6 బాల్స్లో 10 రన్స్ కావాల్సిన నేపథ్యంలో చాలా వరకు మిస్టేక్ చేసిందని చెప్పుకోవచ్చు. 6 బాల్స్ 11 రన్స్ చేయాల్సిన టైంలో ఒక రన్అట్, ఒక మిస్ఫీల్డ్, క్యాచెస్ కూడా డ్రాప్ చేశారు కాబట్టి ఈ విజయం ఢిల్లీ క్యాపిటల్స్కి సాధ్యపడిందని చెప్పుకోవచ్చు. ఇక 2 వికెట్స్ తీసి 41 రన్స్ చేసినటువంటి అన్నాబెల్ సదర్లాండ్కి player of the match award అయితే వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే WPL లేదు. రేపు match number 7 RCB versus MI. So ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం. యూపీ వారియర్స్ దాంట్లో అందరికి ముగ్గురికి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. దీప్తి శర్మకి ఒక వికెట్, ఆ తర్వాత సోఫియా క్లస్టర్కి ఒక వికెట్, గ్రేస్ హ్యారిస్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఓన్లీ జస్ట్ 2 ఇచ్చారంతే. సో దీన్ని బట్టి చెప్పొచ్చు ఎంత అగ్రెసివ్ ఫీల్డింగ్ చేసిందో యూపీ వారియర్స్. బట్ లాస్ట్లో అయితే దాన్ని డిపెండ్ చేసుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. Okay friends, thank you.